జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని కొడవటూరు శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 24 నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నట్లు ఆలయ అధికారులు, పాలక మండలి సభ్యులు తెలిపారు. కావున ఉత్సవాలకు భక్తులు భారీ సంఖ్యలో హాజరు కావాలని ఆలయ చైర్మన్ ఆముదాల మల్లారెడ్డి, ఈవో వంశీ, డైరెక్టర్ కరుణాకర్లు కోరారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. మహాశివరాత్రి పురస్కరించుకుని నిర్వహించే కార్యక్రమానికి విచ్చేసే భక్తులకు కావలసిన సకల ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖతో పాటు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే, జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జి, డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరవుతున్నట్లు పేర్కొన్నారు.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామంలో ఉన్న సిద్ధులగుట్ట అని పిలువబడే శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం శివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాల కార్యక్రమాలకు ఇక్కడ అన్ని కార్యక్రమాలు ఇక్కడ పాలకవర్గము ఇంతవరకు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ హయాంలో పాలకవర్గం అనేది నిర్వీర్యం అయిపోయింది. ఇక్కడ పట్టించుకునే నాదుడు లేడు. ఇక్కడ ఈడ ఏంటంటే ఏకఛత్రాధిపతిగానే జరిగింది. ఇక్కడ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి పోయిన శివరాత్రికి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉత్సవ కమిటీ చేసి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు కూడా మళ్ళీ రెగ్యులర్ కమిటీ చేసి ఇక్కడ ఉన్న కార్యక్రమాలు కానీ ఇక్కడ ఉన్న ఏమేమి లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ మేము ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మాకు ప్రతాప్ రెడ్డి సార్ కూడా మాకు సహకరించి ఇక్కడ లేడీసు స్నానాలు చేస్తే బట్టలు మార్చుకునే వైనంలో కూడా లేదు. అలాంటి యుద్ధ ప్రాతిపదికన మేము టెంపరరీ ఇక్కడ బాత్రూమ్లు ఏర్పాటు చేస్తున్నాము. జగద్గిరిగుట్ట నుంచి వెళ్ళి బస్సు ఇక్కడికి రానీకి భక్తులకు ఇబ్బంది అవుతుంది ఇక్కడ అని కూడా ఆలోచించి మేము ఆ విషయాన్ని పెద్దలు ప్రతాపన్న గారి దృష్టికి తీసుకెళ్ళగానే అక్కడ డిపో మేనేజర్లతో మాట్లాడి వన్ డేలా బస్సు వచ్చే సౌకర్యం కల్పించిండు. అది కూడా నిన్ననే వచ్చింది బస్సు, ఆల్రెడీ ప్రారంభమైంది బస్సులు. ఇంకా రేపు ఇంకా ఎక్స్టెన్షన్ బస్సులు కూడా వేయడానికి ప్రతాపన్న ఇంకా దాని మీద శ్రద్ధ పెట్టి ఇంకా ఎక్కువ తీసుకుని వస్తుండు. బస్సులు కూడా తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఉన్న పాలకవర్గం, మా చైర్మన్ గారు కానీ, ఇక్కడ ఉన్న ఆలయ అర్చకులు కానీ అందరికీ మేము పాలకవర్గం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కటి మాకు సహకరించాలి. మేము కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విధాల మేము దగ్గరుండి చూసుకుంటున్నామని భక్తులకు మేము మాట ఇస్తున్నాం. ఇక్కడ 7 గంటలకు శివ కళ్యాణం జరుగుతుంది 26 తారీఖు నాడు. ఆ 26 తారీఖు నాడు శివ కళ్యాణానికి మాకు ముఖ్య అతిథులుగా పెద్దలు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, మా పార్లమెంటు సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వస్తారు. పెద్దలు ఇక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దాత, నిత్యం ప్రజల మధ్యలో ఉండే నాయకుడు మా ప్రతాప్ అన్న గారు కూడా ముఖ్య అతిథిగా మాకు మా పెద్దలు వస్తారు ఇక్కడికి. మేము మాకు తోడు ఉంటాడు. మాకు ఇక్కడ ఎలాంటి మాకు చెప్పింది ఒకటే, మా పెద్దలు మా ప్రతాప్ రెడ్డి గారు చెప్పింది ఒకటే, గుట్ట దగ్గర టెంపుల్ దగ్గర మీకు ఎలాంటి అభివృద్ధి కావాలన్నా ఎలాంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఎలాంటి పని అయినా సరే నా దృష్టికి తీసుకొస్తే నేను వెంటనే గవర్నమెంట్తో మాట్లాడతాను. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ గుట్టకు వెంటనే నిధులు కూడా మంజూరు చేపించి దీన్ని ఇంకా మనం ఒక కొమురవెల్లి యాదగిరి గుట్టలాగా ఒక శ్రీశైలం లాగా మనం పోటీ పడాలి. ఈ గుట్ట ఇక్కడ ఉన్న పవిత్రత అనేది గొప్పది. దీన్ని ముందుకు భక్తులకు తీసుకెళ్ళాలి. గవర్నమెంట్ తీసుకెళ్ళి ఎక్కువ అభివృద్ధి పనులు తీసుకొచ్చి ఈ 1 ఇయర్లో మేము డెవలప్మెంట్ అనేది చూపిస్తాం.
కొడవటూరు శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం, కొడవటూరు గ్రామం, బచ్చన్నపేట మండలం, జనగాం జిల్లా నందు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు తేదీ 24 నుంచి తేదీ 27 వరకు జరుగుతుంది. అందులో 24వ తారీఖున గంగ పూజ స్టార్ట్ అయ్యి తేదీ 26 నాడు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం మహాన్యాస రుద్రాభిషేకంతో మొదలై సాయంత్రం 7 గంటలకు కళ్యాణం ఉంటుంది. కళ్యాణం కూడా పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతుంది. మళ్ళీ దాని తర్వాత నెక్స్ట్ డే తేదీ 27 ఉదయం 5 గంటలకు అగ్నిగుండాలు ఉంటుంది. అగ్నిగుండాలు కూడా భక్తులు చాలా అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. అగ్నిగుండాలతో మన ఈ కొడవటూరు బ్రహ్మోత్సవాలు ముగింపు అవుతాయి. వచ్చే భక్తులకు క్యూ లైన్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, టాయిలెట్స్ కానీ, మనకు బ్యారికేడింగ్ కానీ, లైటింగ్ కానీ అన్ని ఏర్పాటు దేవస్థానం నుంచి మా ఎండోమెంట్ తరఫున చేయడం జరుగుతుంది. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థానం తరఫున మేము చేసే అన్ని పనులు ఇప్పటి వరకు రేపటికల్లా మొత్తం కంప్లీట్ అవుతుంది. కావున భక్తులు వచ్చేవారు ఎవరైనా ఉంటే వాళ్ళ భక్తితో వచ్చి క్యూ లైన్లో స్వామివారిని మొక్కులు చెల్లించుకుని వెళ్ళాలని కోరుకుంటున్నాం.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం స్వయం అది కొడవటూరు దేవస్థానం స్వయంభూ శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 24, 26, 27 వరకు జరగబోయే బ్రహ్మోత్సవాలు కార్యక్రమానికి ఈ ఆహ్వానం నియోజకవర్గ ఇన్ఛార్జి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి మరియు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యంగా దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారికి ఆహ్వానం పంపగలమని కోరుతున్నాను. ఈ జరగబోయే బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాను. ఈ ఆలయ కమిటీ ఏర్పడిన తర్వాత కరెంటు కొరత, ఇంకా చేసేటువంటి ఇంకా కొరతలు చాలా రూముల కొరతలు ఉన్నాయి. అటువంటి చాలా ఈ పెద్దల సహకారంతో చేయగలమని కోరుతున్నాను, ప్రజాప్రతినిధుల సహకారంతో.